అందరికీ నమస్తే అండి. నేను మీ నరేష్, ప్రముఖ భూగర్భ జలశాస్త్ర నీలం సుమన్ సార్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. ఇది మైత్రెడ్డిపల్లి బొమ్మల రామారం పక్క పొంటే ఈ ఊరు. ఓ ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ రైతు చూసారా, ఇక్కడ ఆల్రెడీ మూడు బోర్లు వేశారు. ఈ కుప్పలు ఉండే చూసావా, ఇది ఏదో టాటా మట్టి తెచ్చి పోసింది అనుకున్నారు. ఈ టాటా మట్టి తెచ్చి పోసింది కాదు, ఇది బోర్ వేసింది. ఇది గత మూడు నాలుగు రోజుల క్రితం వేసిండు. మొత్తం ఎట్లా అంటే చూసిరుగా, మొత్తం ఐదు వందల ఫీట్లు వేసినంట. ఇదోటి ఒక స్టార్టింగ్ అక్కడ మన కార్ అయింది కదా, ఆ కార్ దగ్గర కూడా అక్కడ ఐదు వందలు, ఈడో ఐదు వందలు, అక్కడ మూడు వందలు, మళ్ళీ ఆడో ఐదు వందలు. ఎంత ఇది మా అంటే రెండు ఎకరాలు. రెండు ఎకరాలలో నాలుగు బోర్లు వేసిండు. నాలుగు ఒకటి ఐదు వందలు మూడు వందలు ఫీట్లు. ఇంత లోపలికి వేయడం వల్ల ఏమన్నా ఉపయోగం ఉన్నదా? ఏది కొబ్బరికాయ తోటి వేయడం వల్ల మొత్తం ఇది దుమ్మురేయింది. అదే సైంటిఫిక్ అయితే అసలు మన లైన్లో వాటర్ ఉన్నాయా లేవా అని తెలుసుకోవాలి. మీ ముందుగా చేయాల్సిన ముఖ్య పని ఏంటంటే మన లైన్లో వాటర్ ఉన్నాయా లేవా, ఉంటేనేమో బోర్ వేసుకోవాలి, లేకపోతే లేదు. అనవసరం చేసుకొని అనవసరం ఈ డబ్బులన్నీ వేస్ట్ కదా. రైతులు ఎవరైనా సరే గుర్తుంచుకోండి, ఏదో ఫీజు చెక్ చేసినప్పుడు డబ్బులు ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి కకృతులు పడి ఆయా ఐదు వందలు పెడితే వెయ్యి రూపాయలు పెడితే కొబ్బరికాయ వస్తాడు, చూసిపోతాడు, లేస్తా వేస్తాడు అని అనుకుంటారు. దానివల్ల ఏ లాభం? ఇప్పుడు ఈ ఐదు బోర్లు వేసారు కదా, ఈ ఐదు బోర్ వల్ల ఏమైనా లాభం ఉందా? లాసే కదా. మినిమం లేదనుకో లక్షన్నర రూపాయలు ఓకే. అందుకే రైతులందరూ ఆలోచించి సైంటిఫిక్గా ముందుకెళ్తే మీ లైన్లో వాటర్ ఉన్నాయా లేవా అని తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత బోర్ వేసుకోండి. ఉన్నాయంటేనే బోర్ వేసుకోరి, లేకపోతే లేదు. అంతేగాని ఉత్తగానే గుడ్డిగా కొబ్బరికాయలతో వేయడం వల్ల లాస్ అవుతుంది. దయచేసి మా నెంబర్ తెలుసు కదా, మీరు చెక్ చేయాలనుకుంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. Nine eight double six seven five two five zero seven. Thank you, నమస్తే.